అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు కె రాములు అనే దళిత ప్రధానోపాధ్యాయుడి పైన చాలా అమానుషకంగా, కిరాతకంగా, అవమానపరిచే విధంగా ఆటవిక చర్యకు పాల్పడ్డటువంటి దుస్థితి, దుర్మార్గమైనటువంటి సంఘటన అక్కడ జరిగింది. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుడు ఉన్న కె రాములు గారు ఎనిమిదో తరగతికి సంబంధించిన విద్యార్థులందరికీ స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నటువంటి సందర్భంలో విద్యార్థులను బయట కూర్చోబెట్టి స్పెషల్ క్లాస్ తీసుకుంటున్న సందర్భంలో తన మోచేయి తాకినందుకు గాను అయ్యప్ప స్వామి మాల ధరించి ఉన్నటువంటి బి అరుణ్ అనేటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థి ఇంటి దగ్గరికి వెళ్లి తన టీచర్ తన కాలుతో నాకు తాకాడు అనేటువంటి విషయాన్ని చెప్పడంతో అనేక మంది తమ అయ్యప్ప స్వామిని కాలుతో తన్నాడనేటువంటి మెసేజ్ని వాట్సప్లలో పెట్టుకొని ఇరవై రెండు మొత్తం విస్తృతంగా వాట్సాప్ గ్రూపులలో ఈ దీనిని వక్రీకరించి మెసేజ్లు పెట్టుకొని ఇరవై మూడో తేదీన ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చేరుకున్నటువంటి టీచర్ గెజిటెడ్ ఉపాధ్యాయుడు కె రాములు గారి పైన యాభై మంది ఒకేసారి పాఠశాల పైకి వచ్చి లోపలికి చొచ్చుకొని వచ్చి రాములు టీచర్ పైన భౌతిక దాడికి పాల్పడటం జరిగింది. ఆయన చొక్కాను చింపడం జరిగింది. ఆయన బనీన్ను కూడా చింపటం జరిగింది. చివరికి ఆయన పాఠశాలలో అటెండర్ ఉన్నటువంటి వ్యక్తి యొక్క జాకెట్ వేసుకొని ఉండాల్సి పరిస్థితి ఏర్పడింది. కొంతమంది కొట్టడానికి, దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేయడం, వీపున గుద్దటం ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడతారా? అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం అని చెప్పేసానంటే పరమ పవిత్రంగా సుమారు నలభై ఒక్క రోజుల పాటు, అంటే ఒక రకంగా చెప్పాలంటే పవిత్రమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు. ఈ దౌర్జన్యానికి పాల్పడుతున్నప్పుడు వాళ్ళందరూ జై శ్రీరామ్ అని చెప్పేటువంటి నినాదం, అంటే ఒక గవర్నమెంట్ ప్రధానోపాధ్యాయుడి పైన దౌర్జన్యం చేయడానికి కూడా జై శ్రీరామ్ అనేటువంటి నినాదాన్ని వాడుకోవటం అంటే ఎంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. రాముడు చాలా పవిత్రమైనటువంటి దేవుడుగా కొలుస్తున్నటువంటి నేపథ్యంలో అందరినీ ప్రేమగా చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటాడని చెప్పేసి చెబుతుంటారు. మరి అలాంటప్పుడు ఒక దళితుడి పైన, దళిత ప్రధానోపాధ్యాయుడి పైన దౌర్జన్యం చేయడానికి జై శ్రీరామ్ అనేటువంటి పదం వాడుతున్నారంటే ఆ పదాన్ని ఎంత దుర్వినియోగం చేస్తున్నారో బయట రోజువారీగా జై శ్రీరామ్ అనేటువంటి వాళ్ళు ఆలోచించమని చెప్పేసి నేను కోరుతున్నాను. అంతేకాదు, ఈయన కాలుతో తన్నాడనేటువంటి చెప్పిన దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు అని చెప్పి మొత్తం పాఠశాల ఉపాధ్యాయులందరూ ఎంతగా నచ్చజెప్పడానికి ప్రయత్నం చేసినా ఒకేసారి యాభై మంది మూకదాడికి పాల్పడటం అంటే దీంట్లో పక్కా అయ్యప్ప స్వాముల ముసుగులో మతోన్మాదులు, మనువాదులు జొరబడ్డారు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. ఆ తర్వాత విద్యార్థి చేత, అది ఉపా ప్రధానోపాధ్యాయుడి చేత విద్యార్థి కాళ్ళు మొక్కించడం అంటే ఎక్కడుంది ఈ సమాజం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆచార్య దేవో భవ అని చెప్పేటువంటి రోజువారీగా మనం శ్లోకాలు చెబుతుంటాం. ఆచార్యుడు అంటే దేవుడితో సమానమైనటువంటి వాడు. అంటే ఆచార్యుడు ఉన్నటువంటి దేవుణ్ణి ఒక విద్యార్థి కాళ్ళు మొక్కించడం అంటే జనరల్ గా గురువులను పూజించడం, గురువుల కాళ్ళు మొక్కడం, గురువులకు నమస్కరించడం అనేటువంటిది సంస్కారంగా ఉంటది. కానీ ఒక ప్రధానోపాధ్యాయుడిని, ఒక చిన్న పిల్లవాడు ఉన్నటువంటి వ్యక్తిని తన స్టూడెంట్ ని కాళ్ళు మొక్కించేటువంటి వైఖరి అనేటువంటిది ఇది ఛాందసత్వంతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇది కర్కశత్వంతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇది ఒక పైశాచికానికి సంబంధించినటువంటి వ్యవహారం లాగా ఉంది తప్ప మరొకటి కాదు. ఈ ఘటన పైన అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ లేదా ఇతర అధికారులు, లేకపోతే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఈయనను ఇక్కడ పాఠశాలలో నువ్వు పనిచేస్తున్నప్పుడు సామరస్యంగా ఉండాలి, పోలీస్ స్టేషన్లలో పిటిషన్లు పెట్టకూడదని చెప్పేటువంటి పద్ధతులలో బెదిరింపులకు పాల్పడేటువంటి పని కూడా చేశారు. అందుకని పోలీస్ స్టేషన్ లో ఇరవై మూడో తారీఖు నాడు ఫిర్యాదు చేసినటువంటి రాములు గారు ఆయన వాపస్ తీసుకునేంత వరకు ఒత్తిడి చేయటం, మానసికంగా ఒత్తిడికి గురి చేయటం అనేటువంటి జరిగింది. అంటే ఒక ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడికి ఈ గతి రావటం అని అంటే సభ్య సమాజం తల దించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మేముగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా తెలియజేసేది ఏమిటంటే, ఈ రోజు ఆనాడు ఆ ఘటనకు పాల్పడినటువంటి ఎవరైనా కావచ్చు, ఎంతమంది అయితే ఉన్నారో వీడియో ఫుటేజ్ ఆధారంగా వీడియో వివరాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి, వాళ్ళందరి పేర్లను బయటికి తీసి దళిత ప్రధానోపాధ్యాయుడి పైన దౌర్జన్యానికి పాల్పడడం, కులం పేరుతో దూషించడం, చొక్కా చింపటం, బనియన్ చింపటం, ఈ రకమైనటువంటి కిరాతకమైన చర్యలకు ఒడిగట్టారో ప్రతి ఒక్కరిని వదిలిపెట్టకుండా వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ సమాజంలో గురువులను పూజించేటువంటి సంస్కృతి స్థానంలో గురువులను హింసించేటువంటి, గురువులను వేధించేటువంటి, గురువులను అప్రతిష్ట పాలు చేసేటువంటి పద్ధతులలో, గురువుల ఆత్మాభిమానాన్ని కించపరిచేటువంటి పద్ధతులలో వ్యవహరించినటువంటి తీరు అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఆ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, జిల్లా ఎస్పీ జోక్యం చేసుకోవాలి, పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలి. ఈ రోజు గురువుల్ని కించపరిచినటువంటి వ్యక్తులకు పట్టేటువంటి శిక్షలు ఎలా ఉండాలి అని చెప్పేసి అంటే భవిష్యత్తులో ఏ గురువుకి ఈ రకమైనటువంటి అవమానం జరగకుండా ఉండాలి అనేటువంటిది మనం ఆలోచించాలి. అప్పటికే ఆ విద్యార్థికి చేయి తాకింది అనేటువంటిది టీచర్ గారు చెబుతున్నది, ఆ ఆ స్కూల్ టీచర్లందరూ చెబుతున్న మాట అదే, ఆ విద్యార్థితో పాటు సహచర విద్యార్థులందరూ చెబుతున్న మాట కూడా అదే. సారు కాలుతో తన్నలేదు, చెయ్యి తాకింది సారది అనేటువంటి మాటే మొత్తం చెబుతున్నది.
మరి అలాంటప్పుడు కాలు దాకిందని చెప్పి పిల్లవాడు చెప్పగానే దాన్ని నమ్మి వాట్సాప్ గ్రూపులలో ప్రచారం చేసి పాఠశాల పైన దౌర్జన్యానికి ఎలా వస్తారు? ఇది దీని వెనకాల రాజకీయంగా మతోన్మాద శక్తుల యొక్క కుట్ర ఉంది. వాళ్ళందరూ దీంట్లో చొరబడి చేసినటువంటి ఒక దాడిలాగా మనకు కనిపిస్తున్నది. అందుకనే జిల్లా పోలీసు యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాలి. మరోసారి ఏ గురువుకి ఈ రకమైనటువంటి అవమానం జరగకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాను. ఇప్పటికైనా లేకని మనం ఆలోచించాలి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి వాళ్ళు ఆగ్రహంతో ఉండరు, శాంతితో ఉంటారు, ప్రేమతో ఉంటారు, దయతో ఉంటారు, కరుణతో ఉంటారు. ఈ అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న మధ్యలోకి మిడతల దండు లాంటి ఒక మతోన్మాద గ్రూపులు దీంట్లో జాయిన్ అవుతున్నాయి. వాళ్ళు మొత్తం కూడా చిలువలు పలవలు చేస్తున్నారు. వాళ్ళు రాజకీయ జోక్యం చేసుకుంటున్నారు, వాళ్ళ మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. ఈ రెచ్చగొట్టి ఈ ఘటనకు పాల్పడుతున్నారు అనే పరిస్థితి ఉంది. అందుకని గెజిటెడ్ దళిత ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయుడు ఉన్నటువంటి కె రాములు గారి పైన జరిగినటువంటి ఈ దాడిని రాజకీయ పార్టీలన్నీ ఖండించాలని, ప్రజాస్వామికవాదులు, సామాజిక ప్రజా సంఘాలు అందరూ, పౌర సమాజం తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాను. తక్షణమే వాళ్ళందరినీ అరెస్ట్ చేయకపోతే, వీడియో ఫుటేజ్ ఆధారంగా అరెస్ట్ చేయకపోతే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం అన్ని సామాజిక ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకొని తప్పనిసరిగా ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలని చెప్పి, ఇంకోసారి ఏ గురువుకి ఈ రకమైనటువంటి అన్యాయం, అవమానం జరగకుండా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.